Praise the Lord. Friends, ముప్పై రోజులలో నాలుకను నియంత్రించవచ్చు అనే ఈ ధ్యానాల్ని మీరు పూర్తి చేశారని నమ్ముచున్నాను. ధ్యానాలు వినడం కేవలం మొదటి మెట్టే. ఇప్పుడు మీరు నోరు ఏ ఏ అంశాల్లో సవాలు చేయబడిందో ఆ అంశాల్లో మీరు సిద్ధంగా ఉన్నారు. అబద్ధమాడు నాలుక అను ధ్యానాన్ని వినడానికి అనేక రోజుల సమయాన్ని వెచ్చించిన మీరు శపించు నాలుక అను ధ్యానాన్ని వినడానికి మీకు సమయం ఉండకపోవచ్చు. వారానికి ఒకరోజు మాటలను నియంత్రించుకోగలిగితే మీరు ఎంచుకున్న విధానం ఎలాంటిదైనప్పటికీ మీరు లేఖనాల్ని ధ్యానించినప్పుడు మీ నాలుక భక్తిహీనంగా ఉపయోగింపబడకుండా దేవుని కృపా విమోచన మీకు అనుగ్రహింపబడుతుందని నేను రూఢిగా చెప్పగలను. మీ పురోగతిని అంచనా వేయడానికి ఈ భాగంలో ఇవ్వబడిన పరిశీలన ఆధారంగా మీ నాలుక పనితీరుని సమీక్షించుకోండి. ఈ పట్టికలో నాలుక యొక్క ముప్పై ప్రతికూల ఉపయోగాలు చర్చించబడ్డాయి. వాటికి మీ జవాబు కాదు అని ఉన్నట్లయితే ఏ నరుడు సాధు చేయలేని చిన్న అవయవమైన నాలుకపై పరిశుద్ధాత్మ పైచేయి సాధించాడనే భరోసా మీకున్నట్లే. మీరిప్పుడు నాలుక యొక్క ప్రతికూల ఉపయోగాలు అను అంశాన్ని జీవపు ఊటగా మారిన నాలుకకు మరల్చవచ్చు. ప్రతికూలతను నివారించే ప్రయత్నం చేయటం కంటే ఆ సామర్థ్యాన్ని మీరు సానుకూల వైఖరికి మళ్లించవచ్చు. నాలుకను సాధు చేసే క్రమంలో మీ ప్రగతి ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రతిరోజు రాత్రి ఈ క్రింది ప్రశ్నలతో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు పాటించిన వాటిని మరో పేపర్పై అవును అని గుర్తించండి. ఏ విధంగానైనా ఈరోజు నేను అబద్ధమాడానా? ఎవరినైనా ముఖస్తుతి చేశానా? నా స్వప్రయోజనం కొరకు ఎవరినైనా వాడుకున్నానా? తొందరపడి మాట్లాడానా? నా మాటలు విభేదాన్ని కలిగించాయా? కలహాన్ని లేక వాదాన్ని రెచ్చగొట్టానా? గర్వంతో అతిశయించి మాట్లాడానా? నా గురించి ఎక్కువగా మాట్లాడానా? ఎవరినైనా నిందించానా? ఎవరిపైనైనా వదంతి రేపానా? ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నానా? ఎవరి నమ్మకాన్నైనా వమ్ము చేశానా? ఎవరినైనా కించపరిచానా? సందేహిగా ఆగ్రహంగా వ్యవహరించానా? లేక దెప్పిపొడిచానా? నాకంతా తెలుసన్నట్లు వ్యవహరించానా? కఠినమైన లేక దూషణ మాటలు మాట్లాడానా? సౌమ్యంగా లేక లౌక్యంగా మాట్లాడడంలో విఫలమయ్యానా? నా మాటలతో ఎవరినైనా బెదిరించానా? మూర్ఖంగా వ్యవహరించానా? క్లిష్టంగా లేక తీర్పు తీర్చేవానిగా మారానా?
నా సంభాషణల్లో నా గురించే ప్రస్తావిస్తున్నానా? అపవిత్రమైన మాటలు మాట్లాడానా? సణుగుళ్ళు చేశానా? ఎదిరించి మాట్లాడానా? ఎవరిపైనైనా ఆరోపణలు చేశానా? సందేహాన్ని, అనుమానాన్ని వ్యక్తపరిచానా? నిరుత్సాహపరుస్తున్నానా? ఎక్కువగా మాట్లాడుతున్నానా? నా చర్చల్లో విచక్షణ కోల్పోతున్నానా? మాట్లాడాల్సిన తరుణంలో మౌనం వహిస్తున్నానా? పై ప్రశ్నలన్నిటికీ మీ సమాధానం లేదు అయినట్లయితే సంతోషించండి, కానీ విశ్రమించొద్దు. ఆత్మీయ ఎదుగుదలలో మీరు దృష్టి సారించాల్సిన తదుపరి అంశాన్ని చూపమని పరిశుద్ధాత్మను వేడుకోండి. మీరు పరలోకానికి చేరినప్పుడే పరిపూర్ణతని సాధించగలరని తెలుసుకోండి.